మేడం, చాలా మంది sunscreen అనేది వాడుతూ ఉంటారు తెల్లగా కా- అవ్వాలని చెప్పి. సో మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది, అలర్జీస్ వస్తున్నాయి అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు వాడొచ్చా sunscreen అన్నది?
See, first thing, sunscreen నేను తెల్లగా అవ్వడానికి వాడుతున్నాను అనేది is wrong thing, okay? Second most common complaint నాకు పేషెంట్ ఏంటంటే నల్లగా అవుతున్నాను, ఇంకా కలర్ కాదు మేడం, ఇంకా నల్లగా అవుతున్నాను అంటే.
నల్లగా అవుతున్నాయని కూడా అంటున్నారు. మ్మ్.
సో ఒక sunscreen వాడి పేషెంట్ నల్లగా అవుతున్నారు అంటే we have to check. దాంట్లో చెక్ చేసే మూడు ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయండి. ఫస్ట్ థింగ్ ఇంగ్రీడియంట్స్. వాళ్ళ స్కిన్ టైప్కి ఆ ingredients of sunscreen suit అవుతుందా లేదా, ఆ ఇంగ్రీడియంట్స్కి ఏదైనా వాళ్ళు అలర్జీ డెవలప్ చేసుకుంటున్నారా.
మ్మ్.
సో అలా ఉంది అంటే డెఫినెట్లీ వాళ్ళకి ప్రోడక్ట్ సమ్వేర్ మిస్ మ్యాచ్ అవుతుంది, స్కిన్కి వాళ్ళ ప్రోడక్ట్ కాంపోజిషన్ అనేది మిస్ మ్యాచ్ అవుతుంది. So probably we'll have to take the call on changing the ingredient composition of the sunscreen.
మ్మ్. Okay.
Second thing, ఇప్పుడు ఏంటంటే చాలా సన్ స్క్రీన్స్లో కాంపోజిషన్ విత్ వైటమిన్ సి అందరికీ చాలా ఫేవరెట్.
మ్మ్.
ఈ వైటమిన్ సి అనగానే natural, very safe, skin lightening కూడా ఉంటుంది.
మ్మ్, అవునండి.
సో నేను సపరేట్గా ఒక క్రీమ్ పెట్టక్కర్లేదు, సన్ స్క్రీన్తో పాటు ఇంకా అది ఉంటే ఇంకా అక్కర్లేదు, నేను ఇంకో సీరం పెట్టక్కర్లేదు వైటమిన్ సి అని కూడా అంటారు.
మ్మ్.
No, vitamin C is another product అండి సన్ స్క్రీన్స్లో యూజ్ చేయడము. అండ్ ఈ సన్ వైటమిన్ సి అనేది అన్స్టేబుల్ మాలిక్యూల్, అండ్ అది సన్కి ఎక్స్పోజ్ అయిందంటే అసలు దాన్ని ఆక్సిడైజ్ అయిపోయి పని కూడా చేయదు.
మ్మ్.
అండ్ దానివల్ల డ్రైనెస్ వస్తుంది కొంతమందికి, దానివల్ల ఇంకా డార్క్ అవుతుంది.
ఓకే. మ్మ్.
So vitamin C is not a right composition to go with sunscreen, అది is not correct. Third thing, sun స్క్రీన్ని ప్రాపర్గా రిపీట్ చేయకపోవడం. ఏంటంటే చాలామంది నేను ఇంట్లో ఉంటే sunscreen పెట్టుకోక్కర్లేదు, నా స్కిన్ ఎండకి వెళ్ళినప్పుడే పెట్టుకోవాలి. సి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంట్లో ఉన్నాం, లైట్ వేసుకుంటున్నామా అందరం ఇంట్లో? లేదు. మార్నింగ్ టైం ఎందుకు? సన్లైట్ వస్తుంది, but the intensity of the sunlight అనేది వేరియేషన్ ఉంది.
hmm.
అండ్ నెక్స్ట్ థింగ్, మన స్క్రీన్స్ ఇప్పుడు చాలా ఇంక్రీజ్ అయింది మన స్క్రీన్ ఎక్స్పోజర్.
మ్మ్.
మనకి డైరెక్ట్ సన్లైట్ లేకపోయినా బ్లూ లైట్ ఉంది, ఇన్ఫ్రారెడ్ లైట్ ఉంటుంది, విజిబుల్ లైట్, ఇవన్నిటితో కూడా రేడియేషన్తో స్కిన్ పైన నలుపు అనేది వస్తుంది. So Definitely pigmentation problems ఉండేవాళ్ళు, నాకు యాంటీ ఏజింగ్ ఎఫెక్ట్స్ ఉండాలి, ఎర్లీ ఏజ్లో నేను నా స్కిన్ కేర్ రెజిమెన్, నేను ట్వంటీ ఫైవ్ థర్టీ ఉన్నాను, I'm ఫా I want to follow an anti aging అనేది వాళ్ళు అనుకుంటే మాత్రం sunscreen అనేది ఖచ్చితంగా అందరి స్కిన్ కేర్లో ఇంక్లూడ్ చేసుకోవడం is very important.
okay. hmm. Hmm.
Next thing ఇంకోటి ఏంటంటే ఈ సన్ స్క్రీన్స్ పెట్టుకొని దానిపైన ఫౌండేషన్స్ వేసుకుంటారు.
మ్మ్.
సో యూజువల్లీ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ మనం కన్సీలర్స్ కానీ ఫౌండేషన్స్ కానీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు చాలా మ్యాచెస్ చేస్తారు.
మ్మ్, అవును మేడం.
ఫస్ట్ ఒక కలర్ వేసి దానిపైన ఇంకో కలర్. సో మీరు యూజ్ చేసే ఫౌండేషన్ క్రీమ్, మీరు యూజ్ చేసే for example tinted sunscreen వాడతాను, ఆ రెండు they are not going hand in hand.
Hmm.
So colour అనేది ఇంకా డార్క్ అనిపిస్తారు, because you have to match it in a right way.
hmm.
Me tint వాడే sunscreen tint, me foundation tint is not going together, దానివల్ల ఇంకా డార్క్ అనిపిస్తారు.
మ్మ్.
Because concealer మీరు చూస్తే ఫస్ట్ పెట్టేటప్పుడు డార్క్ కలర్ పెట్టి తర్వాత లైట్ కలర్ పెడతారు, సో that underline కనిపించకుండా ఉండడానికి.
మ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే టింటెడ్ sunscreen పెట్టుకున్నప్పుడు దాన్ని ఫుల్ ఫేస్ ఇలా రుద్దేయద్దు చేత్తో, you have to blend it.
okay.
ఓకే.
అప్పుడే అది ప్రాపర్గా మ్యాట్ ఆ ఫినిష్ ఇచ్చి కన్సీలింగ్ ఎఫెక్ట్ అనేది ఇస్తుంది. సో ఈ ఫౌండేషన్ కాంపోజిషన్ కానీ, మీ application method, frequency, composition, contents of the sunscreen, ఇవన్నీ వెరీ ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. ఓకే.
డ్రై ఉంది మీ స్కిన్, దాన్ని సరిగ్గా కన్ చే యూస్ మాయిశ్చరైజ్ చేయకుండా పెడుతున్నారు, ఇలాంటివన్నీ ఉంటే కూడా మీ సన్ స్క్రీన్ వల్ల మీ డార్క్ అవ్వచ్చండి.
హుహు.
సో సన్ స్క్రీన్తో పాటు కొంతమందికి పింపుల్ మార్క్స్ కూడా ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే they can use a milder cream.
హ్మ్.
Morning టైంకి ఏంటంటే they can use a milder cream like kojic acid, arbutin, అలాంటి లైట్ కాన్సన్ట్రేషన్ ఆర్ నియాసినమైడ్ ఉండేవి వెరీ మినిమల్ కాన్సన్ట్రేషన్స్లో they can use in the morning along with the sunscreens వాడుకుంటే వాళ్ళకి అడిషనల్ స్కిన్ లైట్నింగ్ ఎఫెక్ట్ అనేది హెల్ప్ అవుతుంది.
okay. హుహు.
అండ్ కొంతమంది ప్రెగ్నెన్సీ ఉంటారు, అప్పుడు ఏంటంటే they have to use safe products. Physical sunscreens ఉండేవి, మినరల్ సన్ స్క్రీన్స్ ఉండేవి వాడుకుంటే ప్రెగ్నెన్సీ సేఫ్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే పర్టికులర్లీ ప్రెగ్నెన్సీలో పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్, ఈ మంగు మచ్చలు అనేది స్టార్ట్ అవుతుంది కదా.
హుహు.
సో ఆ మంగు మచ్చల ప్రాబ్లం ఉంది.
అవునండి.
చాలాసార్లు ఏమవుతుందంటే patients they have a notion ప్రెగ్నెన్సీలో ఏ కెమికల్స్ వాడద్దు, ఏం ప్రాబ్లం రాకూడదు అని అనుకుంటుంటారు. సో అలాంటి సిచ్యువేషన్ కూడా పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్ ఇంక్రీజ్ అవుతాయి. సో ఆ టైంలో వాళ్ళు ఒకసారి డాక్టర్తో మాట్లాడి ప్రెగ్నెన్సీ సేఫ్ ఏంటి సన్ స్క్రీన్స్ అనేది తెలుసుకొని వాడుకోవాలి.
హుహు.
లేదంటే మళ్ళీ ప్రెగ్నెన్సీలో పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్ ఇంక్రీజ్ అవుతాయి because they are not using sunscreen.
హ్మ్.
Otherwise hormonal imbalances drive వల్ల there will be increase in pigmentation. So ఆ టైంలో కూడా ప్రెగ్నెన్సీ సన్ ప్రెగ్నెన్సీ టైంలో కూడా సన్ స్క్రీన్ వాడుకోవాలి.
Okay.
లేదంటే మనం తర్వాత వాడుకున్న పిగ్మెంటేషన్ బాగా ఎక్కువైపోయి మళ్ళీ తగ్గించుకోవడానికి చాలా టైం పడుతుంది. So for those reasons definitely sunscreen ఆ టైంలో కూడా కాంపోజిషన్ చేంజ్ చేసి వాడుకోవాలి.
హ్మ్. ఓకే.